శ్రీ బి చిన్నికృష్ణ గారు.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए आता है।
పరేడ్ను తనిఖీ చేయమని మంత్రి గారిని ఆహ్వానించిన పరేడ్ కమాండర్ ఏఆర్డిఎస్పీ శ్రీ బి చిన్నికృష్ణ గారు. పరేడ్ను తనిఖీ చేయుటకు వెళుతున్న మంత్రివర్యులు మరియు వారి వెంట జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలందరికీ. పరేడ్ను తనిఖీ చేయటకు వెళ్తున్న మంత్రి గారు, వారి వెంట జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు వెళ్తున్న అద్భుత దృశ్యం మనం వీక్షిస్తున్నాం. మంత్రి గారి గురించి రెండు మాటలు. రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు ఉమ్మడి కడప జిల్లా అనగా ఈ అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం పడమటికోన బోరెడ్డి గారిపల్లి గ్రామంలో మండిపల్లి నాగిరెడ్డి గారు, సుశీలమ్మ దంపతులకు జన్మించారు. వీరు 10వ తరగతి వరకు కడప నగరంలోని నాగార్జున పబ్లిక్ స్కూల్లో, తిరుపతిలోని రాయలసీమ రెసిడెన్షియల్ కళాశాల నుండి ఇంటర్మీడియట్, బెంగళూరులో బీడీఎస్ పూర్తి చేశారు. మంత్రి గారు తన తండ్రి మాజీ ఎమ్మెల్యే మండిపల్లి నాగిరెడ్డి గారి స్ఫూర్తితో 2003 సంవత్సరంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. గడిచిన 2024 సాధారణ ఎన్నికల్లో రాయచోటి ఎమ్మెల్యేగా గెలుపొందుకుని రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సొంత జిల్లాలో మంత్రిగా జాతీయ పతాకాన్ని ఎగురవేసి 78వ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలను ప్రారంభించిన మంత్రి గారికి ఈ సందర్భంగా మనమందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. ఒకటో ప్లేటూన్ ఏఆర్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ బి అమర్నాథ్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ శ్రీ బి వీరానాయక్ గారు వ్యవహరిస్తున్నారు. రెండవ ప్లటూన్ ఏఆర్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ జి రవి గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ ఎస్వి సురేష్ బాబు గారు వ్యవహరిస్తున్నారు. మూడవ ప్లటూన్ సివిల్ పోలీస్ ప్లాటూన్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఎస్ఐ శ్రీ జి రఘురామయ్య గారు వ్యవహరిస్తున్నారు. నాలుగవ ప్లటూన్ హోంగార్డ్స్ ప్లాటూన్ కమాండర్.
ఆర్ఎస్ఐ శ్రీ కె వెంకటేశ్వరరావు గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా ఏఆర్ఎస్ఐ శ్రీ కె పార్థసారథి గారు వ్యవహరిస్తున్నారు. వీరుల విందైన సంగీతంతో పోలీసు బ్యాండ్ మాస్టర్ ఏలుమూరి వారి ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఐదో ప్లటూన్ ఎన్సీసీ కమాండర్ గా NCC cadet B Srinivasulu, assistant platoon commander గా బి నాగభూషణం. ఆరో ప్లటూన్ గైడ్స్ బాలికల కమాండర్ గా చిన్నారి సి చిట్టి, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా చిన్నారి బి పావని. ఏడో ప్లటూన్ గ్రీన్ క్రాప్స్ కమాండర్ గా చిన్నారి K Sunanda, assistant platoon commander గా చిన్నారి వైష్ణవి. ఎనిమిదో ప్లటూన్ స్కౌట్స్ కమాండర్ గా B Motilal Naik, assistant platoon commander గా పి షరీఫ్ ఖాన్ వ్యవహరిస్తున్నారు. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. పరేడు తనిఖీ అనంతరం వేదిక వద్దకు చేరుకుంటున్న మంత్రివర్యులు, వారి వెంట జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు. మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగ ప్రతిఫలం. అందుకే వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ, వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. ఆ సేతు హిమాచలం కర్మభూమి, త్యాగభూమి, పుణ్యభూమి. ఈ గడ్డ మీద పుట్టి దేశం కోసం తమ ప్రాణాన్ని తృణప్రాయంగా త్యజించిన అమరవీరులకు కొదవే లేదు. బానిస సంకెళ్ళ నుంచి భరతమాతను విముక్తి చేయడానికి ఎందరో పోరాటాలు చేశారు, మరెందరో అమరులయ్యారు. పోరాడితే పోయేదేం లేదు, ప్రాణాలు తప్ప అంటూ కదం తొక్కారు. తెల్లదొరల దాస్య శృంఖలాల నుంచి భరతమాతను విడిపించారు. ఎందరో వీరుల త్యాగఫలంతో దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. ఈ తరుణంలో అమరవీరులను పేరు పేరున స్మరించుకోవడం మన విద్యుక్త ధర్మం. అందుకే మనం నేడు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్ళతో పెకిలిస్తూ భారతావని స్వాతంత్ర దేశంగా రెక్కలు విప్పుకున్న వేళ నేటి తరంలోనే చాలా మంది పుట్టి ఉండకపోవచ్చు, ఆ మధుర క్షణాలను ఆస్వాదించి ఉండకపోవచ్చు. వాటి ప్రతిరూపమైన నేటి వజ్రోత్సవం అందుకు ఏమాత్రం తీసిపోదు. అద్భుతమైన ఈ అమృత ఘడియల్లో మన స్వాతంత్ర స్ఫూర్తికి, అమరుల దీప్తికి, భారతీయుల శక్తికి, అవలక్షణాల నుంచి విముక్తికి, స్వరాజ్య భానుదయానికి నవ సంకల్పం తీసుకుందాం. భారత మాతాకి జై కొడదాం. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పరేడు తనిఖీ అనంతరం వేదిక వద్దకు చేరుకున్న మంత్రివర్యులు, వారి వెంట జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు.
पानी गाड़ला पानी सोच।
తదుపరి ఘట్టం పరేడ్ కమాండర్ ఏఆర్డీఎస్పీ శ్రీ.